Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ ampakam. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. ఇక కథ మొదలు పెడదాం. శివయ్య తన ఒక్కగానొక్క కూతురు సీతని అత్తవారింటికి పంపుతున్నాడు. పొద్దుట్నుంచి ఇల్లంతా మహాసందడిగా ఉంది. శివయ్య కాలుగాలిన పిల్లిలాగా బజారుకి ఇంటికి బజారుకి ఇంటికి ఒకటే పరుగు. అరటి పళ్ళగెలొచ్చిందా, అరిసెల మూట కట్టారా, సున్నుండల డబ్బా ఎక్కడా అంటూ ఇల్లంతా కదం తొక్కుతున్నాడు. శివయ్య భార్య పార్వతమ్మకి ఊపిరి సలపటం లేదు. ఎందరమ్మలక్కలు సహాయం చేసినా ఊరికి హైరానా పడిపోతూ గదులన్నీ చుట్టుముట్టొస్తోంది. సీతకి పట్టుచీర కట్టారు. పాదాల నిండా పసుపు రాసి పారాని పెట్టి నుదుట పెద్ద బొట్టు పెట్టి బుగ్గన చాదు చుక్క అద్దారు. తోటి ఈడు వాళ్ళు ఆటలు పట్టిస్తుంటే గదిలో పీట మీద లేచి ఇవతలకు రాలేదు. అంతా వెళ్ళిపోయినా తల వంచుకొని పీట మీదే కూర్చుంది. పాదాలకున్న పసుపు పట్టుచీర పూసుకుంటుంటే ఆలోచించుకుంటుంది, నేను వెళ్ళిపోతున్నాను, అమ్మని నాన్నని విడిచి వెళ్ళిపోతున్నానా? శివయ్య దొడ్లో వేప చెట్టు కానుకొని బెంబేలైపోతున్నాడు. తన తల్లి వెళ్ళిపోతుంది, తన ఇంటి దీపం వెళ్ళిపోతుంది, తన చిట్టి తల్లి తనని రోజూ పలకరించకపోతే తనకెలా గడుస్తుంది? పదహారేళ్ల క్రితం పురిటింట్లో చంటి పాప కెవ్వుమంటే మహాలక్ష్మి పుట్టిందన్నారు. ఆ క్షణం నుంచి శివయ్యకి పాపకి ప్రాణం లంకే. పార్వతమ్మ పాలిచ్చి ఉయ్యాల్లో పడుకోపెట్టడమే తప్ప సీత ఎప్పుడూ తండ్రి చేతుల్లోనే ఉండేది. తండ్రి చేతుల మీదించే పెరిగింది. నాలుగేళ్లొచ్చాక బళ్ళో వేస్తుంటే ఊరు ఊరందరినీ పిలిచాడు శివయ్య. పిల్లలందరికీ పలకా బలపాలు మిఠాయిలు పంచిపెట్టాడు. బడి నుండి రావటం ఒక్క నిమిషం ఆలస్యమైతే పరుగు పరుగున ఎదురెళ్ళి భుజం మీద ఎక్కించుకుని తీసుకొచ్చేవాడు. వస్తూ వస్తూ సీత బళ్ళో కబుర్లన్నీ చెబుతుంటే శివయ్య ఆనందంగా ఊకొట్టేవాడు. భోజనం ఎప్పుడూ ఇద్దరూ కలిసి చేయవలసిందే. కూతురికి ఏ కూర నచ్చిందో కనుక్కొని తను ఆ కూరే కలుపుకునేవాడు. అన్నాలయ్యాక సన్నజాజి పందిరి కింద శివయ్య పడుకుంటే సీత వెళ్ళి తండ్రి పక్కలో దూరేది. తండ్రి ఒళ్ళో ముడుచుకుని పడుకునేది. తండ్రిని కథలు చెప్పమని వేధించేది. శివయ్య తనకి తోచిన కథ చెప్తుంటే అంతలోనే నిద్రపోయేది. రెండు చేతులా తన్ని కౌలించుకొని నిశ్చింతగా నిద్రపోయే కూతుర్ని చూస్తూ, పైనుంచి రాలుతున్న సన్నజాజి పూలని చూస్తూ కళ్ళ నీళ్లైపోయేవాడు శివయ్య. మరి రేపట్నుంచి తనెవరికి కథ చెప్తాడు?
సన్నజాజి పూలు ఎవరి మీద రాలుతాయి? తెల్లవారి నిద్రలేస్తూనే అమ్మా అని కూతుర్ని పిలిచేవాడు. తన తల్లి ముఖం చూసుకొని ఆ పైన లోకం ముఖం చూసేవాడు. స్నానం చేసి దేవుడికి పూజ చేసుకుని కూతురికి ముందు హారతి కళ్ళ కద్ది ఆ పైన తను కళ్ళ కద్దుకునేవాడు. తనిప్పుడు పొద్దున్నే లేవగానే ఎవరిని పిలవాలి? తన పూజకి పూలు కర్పూరం ఎవరందిస్తారు? సీత పెద్దదయ్యి సంబంధం కుదిరి పెళ్లి ముహూర్తం నిశ్చయమైనప్పుడు, తన బతుకులో జరిగే ఒకే ఒక శుభకార్యం ఘనంగా జరుగుతున్నప్పుడు అల్లుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తుంటే తన బతుకంతా ధారపోస్తున్నట్లనిపించింది శివయ్యకి. వరండాలో ఎవరో అరుస్తున్నారు, బళ్ళొచ్చాయి బళ్ళొచ్చాయి, ఇంకా ఆలస్యం ఏమిటి అని. శివయ్య లేచి ఇంట్లోకొచ్చాడు. బళ్ళల్లో సామాన్లు సర్దుతున్నాడు. తన ఇంటినెవరో దోచుకుపోతున్నట్లు అనిపించింది శివయ్యకి. ఒక్కొక్కరే బళ్ళు ఎక్కుతున్నారు. శివయ్య ఏర్పాట్లు ఏవీ చూడటం లేదు. గదులన్నీ పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నాడు. ఒక మూలగా పార్వతమ్మ కళ్ళొత్తుకుంటుంది. ఆవిడ తిరిగే ఓపిక కూడా లేదు. ప్రయాణమైన సీత అందరికంటే ఆఖరున వచ్చింది. పట్టుచీర, నగలు, మెళ్ళో గంధం, కాళ్లకు పసుపు, నడుముకు వడ్డానం. తండ్రి పాదాలకు వంగి నమస్కరించింది. పాదాలు పట్టుకుని వదల్లేదు. శివయ్య కూలబడిపోయాడు. సీత కళ్ళల్లోకి చూశాడు. నా గుండె, నా ప్రాణం, నా నెత్తురు, నా రెండు కళ్ళు నువ్వేనమ్మా. వెళ్ళిపోతున్నావా తల్లి? నోటమాట రావటం లేదు. కన్నీటి పొరల్లో సీత కనిపించటం లేదు. ఇద్దరూ విడిపోయారు. శివయ్య కళ్ళు తుడుచుకొని లేని దర్పం తెచ్చుకొని ఉత్తరీయం భుజాల కిరుపక్కలా వేసుకుని బళ్ల వెనుక నడవసాగాడు. మధ్యలో జ్వాలమ్మ గుడి దగ్గర ఆపించి కూతుర్ని తీసుకువెళ్ళి తల్లికి మొక్కించి, తల్లి నాకు నా కూతుర్నిచ్చి ఇలా అన్యాయం చేస్తావా అన్నాడు. ఊరు దాటింది. ఆగిపోమ్మన్నా వినకుండా శివయ్య బళ్ల వెనకాలే వస్తున్నాడు. ఒకచోట బండి ఆపించి అల్లుణ్ణి దింపి పక్కకు తీసుకువెళ్ళి రెండు చేతులు పట్టుకుని అన్నాడు, అయ్యా, నా తల్లిని పువ్వుల్లో పెట్టి పెంచాను, నా గుండెల్లో పెట్టుకుని సాక్కున్నాను. పిల్లది తెలియక ఎప్పుడన్నా తప్పు చేస్తుంది. అప్పుడు నీకు కోపం వస్తుంది, తప్పులేదు. తిట్టాలనిపిస్తుంది, సహజమే. ఒక్కోసారి కొట్టాలనిపిస్తుంది, పర్వాలేదు. అలాంటప్పుడు బాబ్బాబాబు నాకు ఒక్క కార్డు ముక్కరాయి, కాకితో కబురంపు, వాలిపోతాను. నీ కోపం తీరేదాకా నన్ను తిట్టు, కసిపోయేదాకా నన్ను కొట్టు. బాబ్బాబు తమలపాకులాంటిదయ్యా నా తల్లి అంటూ బావురుమన్నాడు. ఆ మాటలకి అల్లుడికి కళ్ళ నీళ్లు తిరిగి ఏమీ చెప్పలేకపోయాడు. చుట్టూ ఉన్నవాళ్లు ఛీ ఊరుకోహ విడ్డూరం అని సర్ది బళ్ళని పంపించేశారు. పొద్దుపోయి కాళ్ళీడ్చుకుంటూ ఇంటికొస్తే పార్వతమ్మ స్తంభానికి ఆనుకుని కూర్చోనుంది. ఇల్లంతా బోసిపోయింది. మనసంతా ఖాళీగా ఉంది. ఎవ్వరూ మాట్లాడుకోలేదు. అన్నం వడ్డిస్తే ముట్టలేదు శివయ్య. పార్వతమ్మ అంది, మా అయ్య నన్ను ఈ ఇంటికి పంపించినప్పుడు ఈ బాధపడలేదా? నువ్వు నన్ను సల్లంగా చూసుకోలేదా? అట్టాగే నీ కూతుర్ని చూసుకుంటాడయ్యా అల్లుడు. శివయ్య కళ్ళల్లో ధైర్యం.
అదో అది నీ కూతురికిష్టమైన కూర, కలుపు అంది పార్వతమ్మ. ఆ మాట వినగానే గబా గబా ఆ కూర కలిపాడు శివయ్య. కాని ముద్ద నోటికెక్కదే. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.